Hello friends, welcome back. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఉంది. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన సభల్లో ఆరు గ్యారంటీలకు సంబంధించి అప్లై చేయడానికి ఒకటి అప్లికేషన్ ఇస్తున్నారు. ఒక అప్లికేషన్లోనే అన్ని పథకాలకు సంబంధించి డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే అప్లికేషన్ ప్రజాపాలన కౌంటర్లో ఇచ్చే ముందు ration card, Aadhaar card, meter, gas connection, పట్టాదారు పాస్బుక్, ల్యాండ్ సర్వే నెంబర్లు అన్నీ కరెక్ట్గా రాసారు లేదో ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి. అలాగే ఆధార్ కార్డు, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ను అప్లికేషన్ బ్యాగ్స్లో తప్పకుండా జత చేయండి. ఫ్రెండ్స్, మీరు అప్లికేషన్ అధికారికి సబ్మిట్ చేశాక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోకండి. మీ అప్లికేషన్ చివరన ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని ఉంటుంది. మీరు అప్లై చేసిన పథకాలకు సంబంధించి డీటెయిల్స్లో టిక్ మార్క్ చేసి అధికారి పేరు, హోదా, ముద్ర వేసి ఇస్తారు. ఈ రసీదు తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనం అప్లై చేసిన పథకాల స్టేటస్ తెలుసుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే అధికారుల ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా అడిగే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. That's it friends, thanks for watching. Jai Hind.